ఆ రోజు ఆయన MLA కాదు, ఆటో డ్రైవర్. క్లాకింగ్ మీటర్తో హారన్ శబ్దాల మధ్య ఆటో స్టార్ట్ చేశారు. చుట్టూ ప్రజలు చేరారు. “ఇది నిజమా? MLA గారు ఆటో నడుపుతున్నారా?” అని ఆశ్చర్యపోయారు. జగన్ మోహన్ స్మైల్ ఇస్తూ చెప్పారు — “ప్రజల కష్టాలు పేపర్లో కాదు, రోడ్డు మీద కనిపిస్తాయి. అందుకే ఈరోజు నేను ఒక ఆటో డ్రైవర్.” ఆటో డ్రైవర్ల కష్టాలు వినడానికి ఆటో స్టాండ్ దగ్గర ఆయన డ్రైవర్లతో మాట్లాడారు. ఒక డ్రైవర్ బాధగా అన్నాడు — “సార్, Free RTC బస్సులు రాగానే మా రోజువారీ ఆదాయం ముప్పై శాతం తగ్గిపోయింది. ఇంట్లో ఖర్చులు తీరడం కష్టమైంది.” జగన్ మోహన్ శ్రద్ధగా విన్నారు. “మీ కష్టమే నాకు తెలుసుకోవాలనిపించింది,” అన్నారు ఆయన. ఈ నష్టాన్ని పూరించడానికే ఆటో డ్రైవర్ల కష్టానికి గౌరవంగా ప్రతి ఏటా పదిహేను వేలు ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది అన్నారు MLA. అది నేరుగా మీ అకౌంట్లలో డిపాజిట్ అయిపోతాయి. MLA ఆటో నడిపిన దృశ్యం చిత్తూరులో హాట్ టాపిక్ అయింది. రియల్ లీడర్ అంటే రియల్లీ ఇతనే అనే అభిప్రాయం వెల్లడైంది.